Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. దేవుని మహాకృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి, దేవుడు మనల్ని ప్రేమించి ఈ 2025వ సంవత్సరంలో ఈ మే నెల 8, 9 తేదీల్లో, అనగా గురువారం, శుక్రవారాల్లో మరి ప్రత్యేకంగా చిల్డ్రన్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ రెండు దినాలు ఈ చిల్డ్రన్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక దయచేసి మీ పిల్లలందరినీ కూడా సిద్ధపరిచి ఈ చిల్డ్రన్ ఫెస్టివల్కి మీరు పంపించవలసిందిగా ప్రభు నామం పేరిట ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ చిల్డ్రన్ ఫెస్టివల్కి గుంటూరు నుంచి మరి స్పెషల్ టీం వారు మన మధ్యకు వస్తా ఉన్నారు. వారు చక్కటి యాక్షన్ సాంగ్స్, అలానే బైబిల్ పాఠాలు, అలానే బైబిల్ క్విజ్, అలానే పప్పెట్ షో వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కనుక దయచేసి మీ పిల్లల్ని సిద్ధపరిచి ఈ రెండు దినాలు జరిగేటువంటి ఈ చిల్డ్రన్ ఫెస్టివల్లో మీరు పాలు పంపులు పొంది దైవాశీర్వాదములు పొందవలసిందిగా ప్రభు పేరిట ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.